ఈరోజు మనం మల్కాజ్గిరి పార్లమెంటు మేడ్చల్ నియోజకవర్గంలో పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఈ చెరువు సంబంధించిన కొంతమందికి దాదాపు ఇప్పటికే ఒక 160 మందికి ఇక్కడ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇది ఎఫ్టీఎల్ అని, బఫర్ జోన్ అని. ఇచ్చే ముందు అధికారుల కన్నా సోయి ఉండాలి, లేకపోతే దీని వెనకాల నుండి నడిపిస్తున్న కొంతమంది నాయకులు అనుకోండి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుకోండి. ఇక్కడ ఉన్న ఇప్పుడు ఈ రోడ్ ఉంది ఏదో పీర్జాదిగూడ టు పర్వతాపూర్ ఈ ప్రతాప్ సింగారంపై రోడ్డు, ఈ రోడ్డు కూడా ఎఫ్టీఎల్నే ఉంది. ఇంకా ఈ అనుకుంటే ఈ ఎంఆర్ఓ ఆఫీస్ ఏదైతే ఉందో ఇప్పుడు ఇక్కడ ఉన్న మున్సిపల్ ఆఫీస్ బఫర్ జోన్లో ఉంది. ఇవన్నిటికీ అంటే వీటి నోటీసులు ఇవ్వకుండా పేద ప్రజలకు మాత్రమే ఈరోజు నోటీసులు ఇచ్చి భయపట్టే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది వసూళ్ళ కోసమే నా అనుకుంటున్నాను. నాకు తెలిసి ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం అలా పాలన సాగిస్తూ ఉంది. నిన్న మొన్న చూస్తూ ఉన్నాము టీవీలలో డిబేట్లలో పాల్గొనే వాళ్ళు కూలగొట్టును కొంతమంది స్వాగతిస్తూ ఉన్నారు. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగా సోయి ఉంటే పెద్దవాళ్ళు ఇప్పుడు వందల ఎకరాల చెరువులు కబ్జా చేసి ఈరోజు ఉన్న వాళ్ళకు కూలగొట్టకుండా పేద ప్రజలకు భయపెట్టించే ప్రయత్నం ఈరోజు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మేడ్చల్ నియోజకవర్గం తరఫున ఈరోజు మా ఎంపీ గారు కూడా దీనిపై స్పందించారు. ఇప్పటికైనా సూడో మేధావి ఎవరైతే ఉన్నారో నాగేశ్వరరావు గారు కానీ లేకపోతే ఇంకొంతమంది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి తొత్తులుగా మారి ఈరోజు వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తున్నారు. నిజంగా ఈరోజు ఈ పరిస్థితి చూస్తూ ఉంటే భయాందోళన. ఈరోజు 3 రోజుల నుంచి వీళ్ళు ఈ ఆఫీసుల చుట్టూ నాయకుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు ఈ బాధితులందరూ. బఫర్ జోన్ ఈరోజు 40-50 సంవత్సరాల కింద ఇక్కడ కట్టిన కట్టడాలు ఈరోజు బఫర్ జోన్ అని, ఈరోజు ఎఫ్టీఎల్ అని చెప్పి వీళ్ళు నోటీసులు ఇచ్చారు. లేదంటే కోర్టుకు పోండి అని చెప్పి అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇక్కడ ఉన్న ఇరిగేషన్ అధికారులు కూడా కనీసం మార్కింగ్ ఇచ్చే విధానము లేకపోతే ఏముందని ఏం చెప్తలేరు. ప్రజలని తప్పుదోవ పట్టించి ప్రజలను భయపెట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా మేము బీజేపీ పార్టీ తరఫున చెప్తున్నా, మీరు ఇలాంటి చర్యలకు నిజంగా ఉన్నోడు కూలగొట్టమని etelarajender గారు ఎప్పుడైతే చెప్పిండో నువ్వు ఉన్నోడు కొట్టక మేము అబ్జెక్షన్ చేస్తున్నాం, కానీ పేదలను మాత్రం కూలగొట్టొద్దని మా ఎంపీ గారు చెప్పడం ఈరోజు దాని మీద కొంతమంది విమర్శలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనా మీ పేదల పక్షాన ఏదైతే ఇద్దరు 100-200 గజాలు వాళ్ళ జీవితం మొత్తం ఈరోజు దీని మీదనే పెట్టి వాళ్ళు బతుకుతున్నారు. కాబట్టి వాళ్ళ కూలగొడితే మాత్రం మేము ఊరుకునే పరిస్థితి లేదు. మేము మా ఎంపీ గారు కూడా దీనికి పూర్తి మద్దతు తెలుపుతున్నారు. మేము కూడా మా పార్టీ తరఫున మద్దతు తెలుపుతున్నాం. రేపటి నుంచి ఇక్కడ బోర్డు ఈ కార్పొరేషన్లో ఏదో పిజ్జా కార్పొరేషన్లో మద్దతుగా ఇలా ధర్నా కార్యక్రమాలు కూడా రేపటి నుంచి స్టార్ట్ చేస్తాం. కాబట్టి అధికారులు కూడా వాళ్ళ తొత్తులుగా పనిచేసి ఈరోజు ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తాం కానీ కాకుండా వాళ్ళకు ఒక ప్రయత్నం చేయండి. అంటే వాళ్ళు రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది కాబట్టి అధికారులు కూడా ఆలోచన చేసుకుని జిల్లా కలెక్టర్ గారు వాళ్ళు కూడా స్పందించాలి. ఈరోజు ఎవరికి ఏం సంబంధం లేదు, మాకు అక్కడి నుంచి వస్తుంది ఇక్కడ కూలగొడతామంటున్నారు రాత్రి రాత్రి వచ్చి. అలాంటి పరిస్థితి లేకుండా కొంచెం ప్రజలతో మాట్లాడే ప్రయత్నం చేయాలని మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
We want We want We want
Justice! Justice! Justice!